ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలకు వందనములు. ఈరోజు మనం ఒక అత్యంత కీలకమైన సమయంలో జీవిస్తున్నాం. మనం ప్రతిరోజూ టీవీల్లో, సోషల్ మీడియాలో చూస్తున్న వార్తలు కేవలం సంఘటనలు మాత్రమేనా, లేక ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు అవి సంకేతాలా? బైబిల్ కొన్ని వేల ఏళ్ల క్రితమే చెప్పిన ప్రవచనాలు నేడు మన కళ్లముందే ఎలా నెరవేరుతున్నాయో ఈ వీడియోలో 6 ప్రధానాంశాల ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ నిత్యజీవానికి సంబంధించిన విషయం. ఇశ్రాయేలు మధ్యప్రాచ్య పరిస్థితులు. జెకర్యా 12వ అధ్యాయము 2-3 వచనాలు. బైబిల్ ప్రకారం రాకడకు ముందు ఇశ్రాయేలు భూమిపై ప్రధాన కేంద్రబిందువు అవుతుంది. యెరూషలేమును ఒక భారమైన రాయిగా చేస్తానని దేవుడు చెప్పాడు. నేడు ఇశ్రాయేలు ఇరాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలు, యెరూషలేము చుట్టూ జరుగుతున్న పోరాటాలు చూస్తుంటే యెహెజ్కేలు 38, 39 అధ్యాయాల్లో చెప్పబడిన అంత్యదినాల యుద్ధాలకు ఇవి పునాదిగా కనిపిస్తున్నాయి. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 6-7 వచనాలు. జనము మీదకు జనము, రాజ్యము మీదకు రాజ్యము లేచునని ప్రభువు చెప్పారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, మధ్యప్రాచ్య దేశాల మధ్య గొడవలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నడూ లేనంత అశాంతి రాజ్యమేలుతోంది. ఇవన్నీ ఆయన రాకడకు ముందస్తు హెచ్చరికలే. ప్రకృతి వైపరీత్యాలు, కరువులు, భూకంపాలు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 7-8 వచనాలు. అక్కడక్కడా కరువులు, భూకంపాలు కలుగుతాయని వాక్యం సెలవిస్తోంది. 2025, 2026లో మనం చూస్తున్న అకాల వర్షాలు, ఆహార కొరత, వినాశకరమైన భూకంపాలు ఇవన్నీ బైబిల్ చెప్పిన ప్రసవవేదనలకు ప్రారంభం. ప్రకృతి కూడా సృష్టికర్త రాకడ కోసం మూలుగుతోంది. మనుష్యుల స్వభావం మరియు అక్రమము. 2వ తిమోతి 3వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులుగా మారుతారని అపోస్తలుడైన పౌలు హెచ్చరించారు. నేడు సమాజంలో విలువలు పడిపోవడం, దేవునికంటే సుఖానుభవాలను ప్రేమించడం, క్రూరత్వం పెరగడం మనం చూస్తున్నాం. అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోతోంది. టెక్నాలజీ మరియు జ్ఞానం పెరుగుట. దానియేలు 12వ అధ్యాయము 4వ వచనం. అంత్యకాలంలో జ్ఞానము వృద్ధియగునని దానియేలు గ్రంథం చెబుతోంది. నేడు ఏఐ విప్లవం, ఇంటర్నెట్ వేగం, అంతరిక్ష ప్రయోగాలు చూస్తుంటే మనిషి జ్ఞానం ఏ స్థాయికి చేరిందో అర్థమవుతోంది. ఈ టెక్నాలజీ అభివృద్ధి కూడా అంత్యకాలపు ఒక ప్రధాన సూచనే. లోకమంతటా సువార్త. మత్తయి సువార్త 24వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు వరకు.
సకల జనములకు సువార్త ప్రకటించబడిన తర్వాతే అంతము వస్తుందని యేసు చెప్పారు. నేడు యూట్యూబ్, వాట్సాప్ వంటి సోషల్ మీడియా వేదికల ద్వారా సువార్త ప్రపంచమంతా వ్యాపిస్తోంది. ఇది మన కళ్ల ముందే నెరవేరుతున్న గొప్ప ప్రవచనం. ప్రియులారా, ఈ పరిణామాలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనం సిద్ధపడాలని దేవుడు ఇస్తున్న ప్రేమపూర్వక హెచ్చరికలు. ప్రభువు రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన ఏ గడియలోనైనా రావచ్చు. మీ హృదయాలను శుద్ధీకరించుకొని ప్రార్థనలో మెలకువగా ఉండండి.